తెలంగాణ హైకోర్టు నూతన భవన నిర్మాణానికి కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి తెలిపారు. రాజేంద్రనగర్ మండలంలో హైకోర్టు భవనానికి కేటాయించిన 100 ఎకరాల స్థలాన్ని IT, పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, హైకోర్టు న్యాయమూర్తులు justice Abhinand Kumar Shavili, justice T. Vinod Kumar, justice Laxman, justice Vijayasena రెడ్డిలతో కలిసి పరిశీలించారు. అనంతరం మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రజలకు సత్వర న్యాయం అందించడానికి కావలసిన మౌలిక వసతుల కల్పనలో పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించిందని, ఇది ప్రజలకు తీరని ఇబ్బందులు కలిగించిందని ఆక్షేపించారు. అందుకే ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలకు అందవలసిన న్యాయ సౌకర్యాల కల్పనలో ఎక్కడా రాజీ పడకుండా అద్భుతంగా హైకోర్టును నిర్మిస్తామని మంత్రి తెలిపారు. జనవరిలో ముఖ్యమంత్రి శంకుస్థాపన చేయనున్నట్లు చెప్పారు. ఈ భవన నిర్మాణం కక్షిదారులకు, న్యాయమూర్తులకు, న్యాయవాదుల అవసరాలకు సరిపడేలా సకల సౌకర్యాలతో ఆధునిక పద్ధతుల్లో ఉంటుందని మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి తెలిపారు.